Raj Jai Swaraj.
Jai Swaraj. Jai Swaraj.
Jai Swaraj.
Jai Swaraj.
ఈరోజు Jai Swaraj party కార్యాలయంలో ఒక కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో మనతోటి మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెళ్ళు, మన పిల్లల లాంటి వారు ఎంతోమంది దివ్యాంగులుగా ఉన్నారు. వారిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత సమాజానిది, ప్రభుత్వానిది, మనది, రాజకీయ పార్టీలది మరీ ముఖ్యంగా. ఎందుకంటే ఈ సమాజంలో అత్యంత అణిచివేత అందామా, వివక్ష అందామా, దారుణ పరిస్థితులు ఎదుర్కొంటున్న వర్గం అందామా, మొట్టమొదటి వచ్చే వర్గము దివ్యాంగుల వర్గం. ఈ దివ్యాంగులకు సంబంధించినటువంటి సంక్షేమాల్ని ప్రభుత్వం, అభివృద్ధి సంక్షేమానికి సంబంధించినటువంటి ఫస్ట్ ప్రయారిటీ ప్రభుత్వాలు ఇవ్వాలి. దీనిలో భాగంగా మన రాష్ట్రంలో సుమారు 12 లక్షల మంది వరకు దివ్యాంగులు ఉన్నారు. వారు పడే బాధలు అంతా ఇంత కాదు. మన సమాజంలో ఉన్నటువంటి మన అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు పడే బాధల్ని మనం చూస్తూ ఊరకుంటే అది క్షమించరాని నేరం. అందుకనే Jai Swaraj party ఈరోజు దివ్యాంగుల విభాగాన్ని ఏర్పాటు చేస్తుంది. వారి సమస్యల పరిష్కారం కోసం, హక్కుల కోసం పోరాటం కోసము ఏర్పాటు చేసింది Jai Swaraj దివ్యాంగుల విభాగము. దీనికి రాష్ట్ర కన్వీనర్గా రమావత్ కృష్ణానాయక్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర కో కన్వీనర్లుగా వినయ్ గారు, నెక్స్ట్ రమావత్ శంకర్ నాయక్ గారు, రాచమల్ల మల్లేష్ గారు, వీరిని రాష్ట్ర కో కన్వీనర్లుగా పార్టీ అలా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ Jai Swaraj దివ్యాంగుల విభాగానికి ఆ రంగంలో విస్తృత అనుభవం ఉండి ఆ వర్గానికి అనేక రకాలుగా సేవలు చేస్తున్నటువంటి ఒక ప్రముఖ వ్యక్తి, భారత ప్రభుత్వం జాతీయ యువజన అవార్డు గ్రహీత మన నండూరి రమేష్ గారిని అడ్వైజర్గా పార్టీ నియమించింది. ఈ రోజు నుంచి ఈ కమిటీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 12 లక్షల దివ్యాంగుల సంక్షేమము, సుఖంగా వారు బతకటానికి కావాల్సినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో, సహజ న్యాయాలు, వాటి కోసము కార్యాచరణ చేయటము, పోరాటం చేయటము, వాటిని సాధించుకోవటము పార్టీ తరఫున చేస్తారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి Jai Swaraj party మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్న ఒకటే ఒక అంశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో మొన్న ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే దివ్యాంగులకు 4000 పెన్షన్ని కాస్త 6000 చేస్తామని ఊరు ఊరా, పట్టణం పట్టణం, వాడ వాడలా కనబడ్డ దివ్యాంగుల దగ్గర పోయి హక్కున చేర్చుకుని అయ్యో మా అన్న పెద్దన్న అన్నట్టుగా మాటలు మాట్లాడి ఆ వాగ్దానం చేసినటువంటి రేవంత్ రెడ్డి గెలిచి 8 నెలలు దాటినా ఇంత మటుకు దాన్ని పట్టించుకోవట్లేదు. ఆ దివ్యాంగ సోదరులు, మన అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెలు వాళ్ళు పడే బాధ అంతా ఇంత కాదు. వచ్చే 4000 ఈ రోజున దేనికి సరిపోతున్నాయి? కనీస వేతన చట్టం ప్రకారం కూడా 18,000 మినిమం ఇవ్వాలి ఒక కుటుంబం నడవడానికి, లేదా వారి కనీస అవసరాలు తీర్చడానికి కూడా ఆ 6,000 కూడా చాలు. నువ్వు అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి వీళ్ళు కనిపించట్లేదా? వీళ్ళ ఓట్లు వేసుకున్నావే రకరకాల మాటలు చెప్పి. అందుకనే Jai Swaraj పార్టీ ప్రస్తుతం ఇమ్మీడియట్గా నీకు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా మన సోదరులు అయినటువంటి దివ్యాంగులకు తక్షణమే 6,000 రూపాయల పింఛన్ విడుదల చేయాలని Jai Swaraj పార్టీ డిమాండ్ చేస్తుంది. మరోపక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడైతే అధికారం చేపట్టిందో డిసెంబర్ 3 నుంచి ఈ రోజు వరకు ఆ మిగిలిన 4,000 పోగా మిగిలినటువంటి పెన్షన్ 2,000 అయితే ఏదుందో రియంబర్స్ ద్వారా ప్రతి ఒక్కరి ఖాతాలో వేయాల్సిందే. ఇంకొక అంశం, ఏ నెలకు ఆ నెలకు వాళ్ళకి పెన్షన్లు పడాలి. 2-3 నెలల కంటే వాళ్ళ బతుకులు ఏ విధంగా ఉండాలి, వాళ్ళ కిరాయిలు ఏ విధంగా కట్టుకోవాలి, వాళ్ళ భోజనాలు ఎట్లా వెళ్తాయి? బాధాకరం కదా, మనం చూడటం లేదా? పలిసినోడు పెడదా నెమ్మదిగానే. ఫస్ట్ ఇమ్మీడియట్గా పెట్టాల్సినటువంటి వాళ్ళకి వీళ్ళకి పెట్టాలి. ఏ మాత్రము నిర్లక్ష్యం చేయకోకుండా రేవంత్ రెడ్డికి Jai Swaraj పార్టీ సూటిగా డిమాండ్ చేస్తుంది, ఇమ్మీడియట్గా 6,000 రూపాయల పెన్షన్ని విడుదల చేయాలి. అదేవిధంగా నువ్వు ఈ కార్యక్రమం చేయనట్లయితే త్వరలో కార్యవర్గం కూర్చొని నిర్ణయించి పోరాటానికి సిద్ధమవుతాం. దివ్యాంగులందరూ మీ ఇంటి ముందుకు వచ్చి కూర్చొని తమ న్యాయమైనటువంటి హక్కులను సాధించుకోవడం కోసం వారి పోరాటం చేయడానికి Jai Swaraj పార్టీ వారి వెనకుండి పోరాడుతుందని తెలియజేస్తున్నాం. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.